Good morning. ఎక్కడుర్రు, ఏం చేస్తుర్రు? మేమైతే మా మేనమామ ఇంట్లో పండుగ అంటే పండగకు వచ్చినాము. మా పిల్లలు అయితే చూడుర్రి, వచ్చినామన్న మాటే కానీ పండగ చూసేది లేదు, చేసేది లేదు. ఫోన్ దొరికిందని ఆ మూడు తలకాయలు ఒక్కదాంట్లో పెట్టిర్రు, మూడు కోతులు. ఇంకెక్కడ చూడండి, అందులో తలకాయ బట్టలుకున్నా కానీ ముగ్గురు కలిసి ఎట్లా తలకాయలు ఒకదాని మీద ఒకటి పెట్టి మరీ చూస్తుర్రు. మామూలు వాళ్ళు కాదు. మామూలుగా అయితే ఒక్కరి మాట ఒక్కరు వినరు, ఒక్క ఫోన్ ఉందని మాత్రం ఒక్కరి మాట ఒక్కరు వింటారు అనమాట. ఒక్కరు పెట్టింది అందరు చూస్తారు. వాళ్ళని అక్కడ చూసి పెడితే ఇగో మా అక్క అయితే మంచిదల్లా, ఏ ఫోన్ చూస్తలేదు. మా చెల్లెళ్ళు వచ్చిరని మాతోనే ముచ్చట్లు పెడుతుంది. మా అక్క మంచిది. ఇక్కడ చూడుర్రి, మేధావులు ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే ఏమంటారు కానీ ఏ చెల్లెళ్ళు ఏమొస్తుందమ్మా అంటే మంచిగా చెప్తారు. ఇక రెండు కోతులు, ఇంకా ఇంకో కోతి ఉందన్నమాట. ఇగో ఇంకో కోతి, ఇదొక్కటి అనమాట, ఒంటరి పక్షి. దీనికి ఇష్టం వచ్చినట్టు చూసా అనమాట. హాయ్ అమ్మ, చూసింది చూసింది. మా సిరి కూడా మంచిది అనమాట, నవ్వుతుంది, ముత్యాలు రాలగొడుతుంది. మా చిన్నక్కకు భయం అవుతుందంట. బండారు బొట్టు చూడుర్లా ఎట్ట పెట్టిందో ఎల్లమ్మ తల్లి, మొత్తం ఆమె మీద గురిపియాలంటే. ఇటు చూడు, కమ్మల బుట్టాలు బాగున్నాయి. హాయ్ చెప్పురి.
హాయ్ చెప్పారు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్ అని.
ఎక్కడొచ్చారు మీరు? ఎక్కడొచ్చారు? ఫోన్ చూడనీకి వచ్చారా?
గోకారం వచ్చాం. పండగ.
ఎనిమిదికి వచ్చినావు ఫోన్ చూడనీకా?
Yellamma mallanna పండుగ.
పండుగ ఏం చేస్తున్నావు? ఫోనే చూస్తున్నావు. ఆ ఫోన్ ఒలిగొడలు కూడా చూడొచ్చు. ఇందాక ఎందుకు వచ్చినావు?
మా మామయ్య కలిసిండుగా, అందరం చూస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఏ పిల్లలు, హాయ్. ఏమిటికి వచ్చిర్రా?
నిన్ను చూద్దామని.
నన్ను చూస్తున్నట్లే, ఫోన్ చూస్తున్నట్టు ఉంది. ఏ ఊరు నుంచి వచ్చిర్రా?
ఖమ్మం.
ఖమ్మమా? ఫోన్ చూడనీకి ఆడ నుంచి ఇటు దాకా వచ్చినవా? వేసాక bus ticket, Aadhaar card అని. లేకుంటే ఆడనే ఉందివేమో. హాయ్ మేడం, ఎక్కడి నుంచి వచ్చిరండి మనం?
మల్లపల్లి.
ఫోన్ చూడనీకా?
చెప్పారా?
ఆహా. ఈడ ఏం పని ఉందని వచ్చిరండి?
పండగ.
ఆహా, ఫోన్ల పండుగనా?
Yellamma mallanna పండుగ.
ఆహా, పండుగ బాగానే చేస్తున్నట్టుగా. ఫోన్లకున్న వారేస్తే ఇసొంటి వాళ్ళు అందరం తీసుకొని అర్రగట్టి అర్రలు పడేయాలల్లా.